నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, దక్షిణ నియోజకవర్గంలో విశాఖ సిటీ కృష్ణ మహేష్ బాబుల ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పద్మభూషణ్ కళా ప్రపూర్ణ డాక్టర్ పద్మభూషణ్ సూపర్ స్టార్ కృష్ణ జయంతి వేడుకల్లో పాల్గొన్న వాసుపల్లి గణేష్ కుమార్.
ఆయన లేని లోటు కాకుండా ఉన్నాడు అనుకునే పండగ వాతావరణం చూస్తుంటే మాకు ఎంతో కనువిప్పుగా ఎంతో ఆనందంగా ఉంది. ఈయన ఇలాంటి మా ఇలాంటి సందర్భంలో ఆయన మా కళ్ళ ముందు లేడని మాకు దుఃఖం వచ్చినా ఆయన పైనుంచి ఆశీర్వదిస్తున్నారు. అదే అభిమాన రూపంలో వాసుపల్లి గణేష్ కుమార్ మా కింద నుంచి ఆశీర్వదిస్తున్నారు. ఆయనకి మా ధన్యవాదాలు, ఈయనకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలా కాదు.
ఒక ఇన్స్పిరేషన్, ఒక ఎయిర్ ఫోర్స్, ఒక నేవీలో చెయ్యాలని బాక్సింగ్ నేర్చుకొని ఇలాంటివి ఎన్నో మార్షల్ ఆర్ట్స్ నేర్చుకొని నేను ఆ కృష్ణ గారి సినిమాల నుంచి వచ్చిన ఇన్స్పిరేషన్ అన్నమాట. ఆ తర్వాత నాకు ఫ్యాన్స్తో విడిది విడదీయరాని సంబంధం ఉంది మాకు. కృష్ణ గారు ఏ పార్టీలో ఉన్నా కానీ వాసుపల్లి గణేష్ కుమార్ ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీని వాసుపల్లి గణేష్ కుమార్ గెలిపించండి అని చెప్పేసి స్వయంగా అతని నోటితోటే చెప్పిన అంటూ మహానుభావుడు కృష్ణ గారు అన్నమాట. నా రెండు సార్లు గెలుపులో కృష్ణ మహేష్ బాబు ఫ్యాన్స్ అందరూ కూడా ఉన్నారు, నిండైన మనసుతో చేశారు. మూడోసారి కూడా ఈసారి మళ్ళీ గెలుస్తాము. కృష్ణ మహేష్ బాబు అభిమానుల యొక్క రుణం తీర్చుకుంటానని చెప్పేసి నేనేమో ఈ యొక్క మీడియా ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను.
సీనియర్ పోలీస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావుకు ప్రభుత్వం పోస్టింగ్ ఇచ్చింది. ప్రింటింగ్ మరియు స్టేషనరీ డీజీగా ఆయన బాధ్యతలు స్వీకరించారు.
ఇదే ఆఫీస్లో మళ్ళా పోస్టింగ్ వచ్చి ఛార్జ్ తీసుకుంటున్నటువంటి తరుణంలో మీడియా మిత్రులు అందరూ వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలియజేయడానికి వచ్చిన
ఏంటి అట్ట వస్తావు?
పురజనులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు నా పదవి విరమణ రోజు కూడా అదే రోజున పోస్టింగ్ ఆర్డర్స్ తీసుకుని ఉదయం పదవి స్వీకరణ చేసి మధ్యాహ్నం పదవి విరమణ చేసేటటువంటి పరిస్థితి కలిగింది.
దీనికి కారణాలు ఏమైనప్పటికీ కూడా all is well that ends well. Thank you very much.
ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా సమర్థాత్మకంగా ఉన్న ప్రాంతంలో కాటన్ చర్చ్ నగరంలోని పిఎం పాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉదయం నుండి ముమ్మరంగా తనిఖీలు నిర్వహించారు.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు గౌరవ నగర పోలీస్ కమిషనర్ సార్ యొక్క ఆదేశాల మేరకు డీసీపీ వన్ లక్ష్మీనారాయణ సార్ యొక్క ఆధ్వర్యంలో పిఎంపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి మిథిలాపూర్ వాంబే కాలనీలో ఈరోజు ఉదయం మూడు గంటల నుంచి ఇప్పటి వరకు ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ అనేది చేయడం జరిగింది. ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా మేము ఒక మూడు టీములుగా ఫామ్ అయ్యి ప్రతి ఏరియా ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఇంటిని కూడా మేము చెక్ చేయడం జరిగింది. ఇంటిని చెక్ చే చెక్ చేయగా ఇరవై ఐదు ఎటువంటి రీష రికార్డ్స్ లేనటువంటి వెహికల్ని సీజ్ చేయడం జరిగింది. తర్వాత ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగానే అందరూ రౌడీ షీట్స్ ఇక్కడ ఏరియాలో ఉన్న రౌడీ షీట్స్ని చెక్ చేయడం జరిగింది. తర్వాత సస్పెక్ట్ షీటర్స్ అందరిని కూడా చెక్ చేయడం జరిగింది. ఇది రేపు జూన్ నాలుగో తారీఖున రాబోయేటటువంటి ఈ కౌంటింగ్ డే ఏదైతే ఉందో ఆ కౌంటింగ్ డే ప్రిపరేషన్స్లో భాగంగా మేము జనాలందరికీ కూడా ఒక అలర్ట్ ఇవ్వడానికి, తర్వాత ఈ ఇక్కడ ఏమన్నా ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ లేదంటే మందు దాచిపెట్టడం కానీ గాంజా ఇటువంటి ఏమన్నా ఇక్కడ ఏమన్నా ఉన్నాయేమని చెప్పేసి ఈ ఏరియాని మేము సెలెక్ట్ చేసుకుని కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఒక పిఎంపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్ నుంచి దాదాపుగా నలభై ఐదు మంది పోలీస్ సిబ్బంది కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మాతో పాటు మన డీసీపీ వన్ సార్ యొక్క ఆధ్వర్యంలో ఈ ఆపరేషన్ అంతా కూడా మేము చేసి ఇరవై ఐదు బండ్లను సక్సెస్ఫుల్గా సీజ్ చేశాము. ఈ రాబోయే కౌంటింగ్ దానికి సంబంధించి అందరికి కూడా ఒక అవేర్నెస్ ఇవ్వడం, అంటే ఆ ఏరియాలో అన్ని ఏరియాల్లోనూ కౌంటింగ్ డే ముందు రోజు అంటే మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది, థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుంది. ఆ మూడు రోజులు కూడా ఎటువంటి మద్యం కూడా అమ్మబడదు. కాబట్టి ఈ కౌంటింగ్ డే ప్రిపరేషన్స్లో భాగంగా ఈ ఆపరేషన్స్ అన్ని కూడా మేము నిర్వహిస్తాం.
అల్లూరి జిల్లా మండలం మధ్యగురువు సంతలో మావోయిస్టులకు వ్యతిరేకంగా భారీ ర్యాలీ నిర్వహించిన గిరిజనులు.
పేరు కుమార్ సార్. మాది లన్నుల గ్రామం, కోట పంచాయతీ, పెద్దబయలు మండలం సార్. కుర్ర రంగారావు వాళ్ళ మిస్సెస్ని చనిపోయినప్పటి నుంచి దాన్ని మావోయిస్టులు అందరి వల్ల నేను వస్తున్నాను, ధైర్యంగా తిరుగుతున్నాను. ఒక రోజు రెండు రోజులు ఉండగలుగుతున్నాను సార్. అప్పుడైతే చాలా భయపడేవాళ్ళం సార్. ఇప్పుడు మంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మావోయిస్టులు ఎవరు లేకపోవడం వల్ల మేము ధైర్యంగా ఇంట్లో ఉండి అందరినీ కలుస్తున్నాము. సంతలకు కూడా వస్తున్నాం సార్. మా వాళ్ళతో అందరితో కలిసిమెలిసి ఉంటున్నాం సార్.
మీ ఆయన
లక్షలైట్ సార్.
ఎప్పుడు చంపారు? ఏ సంవత్సరం?
తొమ్మిది సార్.
ఇప్పుడు ఎలా ఉందమ్మా? ఇప్పుడు ఎలా ఉంది? అప్పటికి ఇప్పటికి ఎలా ఉంది?
ఇప్పుడు బాగుంది సార్. అప్పటికన్నా ఇప్పుడు బాగుంది.
సిగ్నల్ టవర్స్, రోడ్లు.
పెద్దపల్లి మండలము గొంగం సార్ నాది. అంటే మనకు ఇప్పుడు మహావిష్ణువు ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉండేది సార్. ఇప్పుడు ఆవిడ చాలా స్టవ్లో వచ్చింది సార్. మాకు రోడ్డు చక్కగా ఇంటికి వెళ్దామంటే ఎంక్వైరీ చేసి బయటకు వస్తేనే ఇలా చేసి ఇలా చేసి అందరూ అక్కడ వెళ్ళి కలుస్తున్నారు, ఇక్కడ వెళ్ళి సెలవు అవుతున్నారు అంటే ఇలా సంతోషం చేస్తాను కేసీఆర్ కూడా అది సార్. అలాగే ఇప్పుడు లక్ష్మణుడు మరి ఇప్పుడు మన సతీష్కి వీరికల్లా మన అన్నదమ్ములు చంపేశారు సార్. అప్పుడు అలా చంపేశారు సార్. దాన్ని బట్టి ఇప్పుడైతే మాకు చాలా ప్రశాంతంగా ఉంది. చాలా ఏపీ న్యూస్ సార్. ఎక్కడ తిరగాలన్నా ఏం చేయాలన్నా సార్ చాలా చక్కగా ఉంది సార్. చాలా ఫ్రీగా ఉంది సార్ మాకైతే. చెప్తున్నాను
చంపారు, అతని పేరేం పేరు?
మనము సార్ మనకు అప్పుడు మళ్ళీ మన అశోకు
ఎవరు చేశారు అప్పుడు? మావోయిస్టులే వచ్చి.
మావోయిస్టులు సార్ మొత్తం.
ఇప్పుడు మీ పక్కన ఆవిడ కూడా మాట్లాడింది ఇప్పుడు, రంగారావు వాళ్ళ హస్బెండ్ అనుబరి, వాళ్ళ హస్బెండ్ కూడా చంపింది ఎవరు తెలుసా మీకు?
అవును సార్, అవును సార్. హస్బెండ్ చంపి కూడా మనకి ఎంక్వైరీ పూర్తి తెలియదు కానీ సార్ సార్ చంపారు, మావోయిస్టు చంపారని మనకు మొత్తం ప్రూఫ్ అయితే మనకు ఆల్రెడీ మీకు సార్, మీకు తెలుసు కదా మీకు అది సార్. అది అది మాత్రం వాస్తవం. ఇప్పుడైతే మేము ఫీలింగ్ ఉంటాం సార్. ఎక్కడ వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా సార్ చాలా ప్రశాంతంగా ఉంది మాకు, చాలా ఫీలింగ్ ఉంది సార్. మీతో మాట్లాడాలన్నా కూడా మీతో కలిసి ఏ ఇబ్బంది లేకుండా.
పల్నాడులో ఖైదీలు జైలు సరిపోవడం లేదు అన్న ఎస్పీ మాలిక్ గార్గ్ తెలిపారు.
సరిగా చేస్తే మనం మన పేరు రెస్క్యూ చేయవచ్చు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి కూడా తెలుసు పల్నాడు ఏముంది. నేను ఏపీను ఏపీలో కొత్తగా, నాకు ఇక్కడ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయింది. దాని ముందు నాకు తెలియదు పల్నాడు అంటే ఏంటి. ఆనెస్ట్లీ ఇండియా లెవెల్లో పల్నాడు గురించి ఏం తెలియదు ఎవరికి. అందరికీ విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి తెలుసు అంతే. పల్నాడు గురించి ఎవరికి తెలియదు. ఇప్పుడు పల్నాడు మొత్తం ఫేమస్ అయింది మొత్తం India wide. But for what? For bad reason, not for good reason. Good రీజన్లో ఉంటే that is very good. But ఎందుకు నరసరావుపేటలో ఇంత జరిగింది, మాచర్లలో ఇంత జరిగింది, అందరికీ తెలుసు మాచర్ల అంటే ఏంటి, నరసరావుపేట అంటే ఏంటి. దీని ముందు ఎవరికి no knowledge about Palnadu, Narasaraopet, Macherla. అది బాగానే ఉందా? బాగలేదు కదా. అట్లా ఉండాలా?
లేదు కదా. సో ఇప్పుడు this is the last thing. ఇప్పుడు ఫోర్త్ నాడు మనకి కౌంటింగ్ జరుగుతుంది. ఇక్కడ Narasaraopet parliamentary constituency head quarter ఉంది, ఇక్కడే జరుగుతుంది కౌంటింగ్. దగ్గర మన టౌన్ బయటనే ఉంది కౌంటింగ్ వెన్యూ. ఇప్పుడు అందరూ చూస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ కూడా నిన్న ఒక వీసీ చేసి ఆంధ్రప్రదేశ్ది రివ్యూ చేయడం జరిగింది. అప్పుడు కూడా పల్నాడు డిస్ట్రిక్ట్కి ఎంత టైం ఇచ్చారు అంత టైం ఎవరికి ఇవ్వలేదు. ఇంత కాన్సన్ట్రేట్ చేశారు పల్నాడు డిస్ట్రిక్ట్ మీద. సో ఇప్పుడు అందరూ చూస్తున్నారు పల్నాడు అంటే ఏంటి, కౌంటింగ్ రోజు మళ్ళీ ఏదో జరుగుతుందా అట్లా అనుకుంటున్నారు. మళ్ళీ ఏదో జరిగితే పల్నాడు పోలీస్ పేరుది నాశనం అవుతుంది. పల్నాడు పోలీస్ మీద ఎవరికి నమ్మకం ఉండదు. So this is our last chance. Palnadu police image save చేయడానికి ఇది మన లాస్ట్ ఛాన్స్ ఉంది. బట్ యాజ్ నేను చెప్పాను, నాకు తెలుసు that Palnadu police officers మీరు అందరూ ఉన్నారు, you are very good quality officers, చాలా ఎక్సలెంట్ ఉన్నారు, చాలా ఫిట్ ఉన్నారు, చాలా డెడికేటెడ్, చాలా హార్డ్ వర్క్ కూడా ఉన్నారు. ఓన్లీ ఒక డైరెక్షన్ మీకు కావాలి, ఒక లీడర్షిప్ మీకు కావాలి. ఆ డైరెక్షన్ మీకు ప్రాపర్గా ఎవరు ఇస్తే మీరు ఏదైనా చేయగలుగుతారు, అది నాకు తెలుసు. అండ్ ఇప్పుడు టైం వచ్చింది, ఆ టైం వచ్చింది. మన మీద ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది. ఆ క్వశ్చన్ మార్క్ క్లియర్ చేయడానికి మనకి టైం వచ్చింది. మనం ఇప్పుడు చూపించాలి that how strong Palnadu police can be. కి ఇక్కడ నరసరావుపేటలో, పల్నాడు డిస్ట్రిక్ట్లో పల్నాడు పోలీస్ ఉంటే ఎవరు ఏం చేయడానికి లేదు, ఏం క్రిమినల్ యాక్టివిటీ ఇక్కడ జరగడానికి లేదు. ఇది మనం ఇప్పుడు ప్రూవ్ చేయాలి అందరికీ. ఇక్కడ ఓన్లీ పీస్ఫుల్ ప్రాపర్ బిహేవియర్ జరుగుతుంది, అరాచకంగా ఇక్కడ జరగదు. ఇది మనం ప్రూవ్ చేయాలి, చూపించాలి. ఎవరికి ఇంత ధైర్యం ఉంటే బయట వచ్చి ఏదో గొడవ చేస్తే మనం వాళ్ళకి అసలు వదిలేము, అసలు వదిలేము. ఎవరైనా ఎనీథింగ్ మన ఇన్స్ట్రక్షన్స్ ఎవరు ఫాలో చేయకపోతే, వాళ్ళు బయట వచ్చి గొడవ చేస్తే, మన వన్ ఫార్టీ ఫోర్ కూడా ఉంది, ఇప్పుడు కూడా ఉంది. ఇప్పుడు పబ్లిక్ బెనిఫిట్ కోసం మనం ఇంత స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయట్లేదు, because దానివల్ల చాలా మంది innocent persons, small small shop keepers ఉన్నారు, వాళ్ళకి చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు రిలాక్స్ అయ్యాము. ఫస్ట్ నుంచి ఫస్ట్ జూన్ నుంచి మనం మళ్ళీ one forty four section implement గట్టిగా చేస్తాము. అప్పుడు ఎవరు బయట తిరిగితే ఆర్ ఎవరు ఎనీ అన్ ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తే, ఇక్కడ మద్యం తాగితే బయటే, రోడ్ మీద రౌడీజం చేస్తే, ఇప్పుడు కూడా రౌడీ రోడ్ మీద rowdyism, any type of criminality ఎవరైనా చేస్తే, క్రిమినల్ బిహేవియర్, అది మనం అస్సలు యాక్సెప్ట్ చేయము. We have to show మనం పోలీస్ వాళ్ళు ఉన్నాము, మనం లా అబైడింగ్ సిటిజన్స్కి మన ఫ్రెండ్. ఎవరు అనుకుంటున్నారు కి నేను ఏదైనా చేయవచ్చు, వాళ్ళకి మనం we will teach them a lesson. వాళ్ళకి చూపిస్తాము ఏముంది. ఇప్పుడు మన పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పుడు మనం అందరంకి ఏం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.